హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. రీసెంట్గా 31 ఆగస్ట్ రోజు మా బాబు సెకండ్ బర్త్డే సెలబ్రేషన్స్ అయ్యాయండి. అది వ్లాగ్ తీసి నేను పోస్ట్ చేస్తున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూసేయండి. ఇది ముందు రోజు నైట్ ప్రెప్స్ అనమాట. 12 o'clockకి కేక్ కట్ చేద్దాము, చిన్నగా డెకరేషన్ చేద్దాము అని చెప్పి ఇక్కడ కబోర్డ్ పక్కన కొంచెం స్పేస్ ఉంటే అక్కడ కేక్ కటింగ్కి చిన్నగా డెకరేషన్ చేద్దాము అని స్టార్ట్ చేసాము. అసలు హాల్లో చేస్తే బాగుంటుంది, హాల్లో అయితే స్పేషియస్గా ఉంటుంది. కాకపోతే హాల్లో ఏసీ లేదు. ఇక్కడ ఏంటి అంటే చాలా ఎండలు కదా, ఇక్కడ హాల్లో కూడా ఏసీస్ ఉంటాయి. మా ఇంట్లో అయితే లేదు, మేము పెట్టించుకోలేదు, మాకు అంత అవసరం కూడా లేదు. ఎక్కువ బెడ్రూమ్లోనే ఉంటాం కాబట్టి ఇక్కడ బెడ్రూమ్లోనే డెకరేషన్ స్టార్ట్ చేసాము. ఇక్కడ బ్యాక్ డ్రాప్ లాగా కట్టిన ఉంది, ఇంకా అక్కడ చేసేస్తున్నాము. ఇక్కడ మా తమ్ముడు ఆయన కలిసి చేసేసారు. ఇంకా కేక్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చేసాము. డెకరేషన్ చేస్తూ ఉండిపోయారు, బయటకు వెళ్ళి తీసుకురాలేదు. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేస్తే ఒక 15 మినిట్స్లో ఇంటికి వచ్చేసింది. ఇంకా నైట్ కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. అప్పుడు హ్యాపీకి కొన్న డ్రెస్సెస్లో ఒక డ్రెస్ కొత్తదే వేసేసాను నైట్. హ్యాపీకి ఇది సెకండ్ బర్త్డే అనమాట. లాస్ట్ ఇయర్ ఫస్ట్ బర్త్డేకి మేము ఇండియాలో ఉన్నాము. అప్పుడు కూడా 12 o'clockకి కేక్ కట్ చేద్దాము అని వాళ్ళ డాడీ మొత్తం బెలూన్స్ అన్నీ డెకరేట్ చేసి పెట్టారు. కాకపోతే అప్పుడు చాలా చిన్నవాడు కదా, పడుకుని పోయాడు. బలవంతంగా లేపి కట్ చేద్దాము అని చెప్పేసి వాళ్ళు లేపేస్తున్నారు. అప్పటికే నేను వద్దు వద్దు అని చెప్తే లేపేశారు. లేపితే ఇంకా ఫుల్ లేట్ చేశాడు. నెక్స్ట్ డే కూడా ఫుల్ క్రాంకీ అయిపోయాడు బర్త్డే రోజు. ఇంకా అలా చేయకూడదు అనుకున్నాము. కాకపోతే ఇప్పుడు హ్యాపీ పడుకునే టైం ఎలాగో 12:30 అలా అవుతుంది. అలాగా కలిసి వచ్చేసింది మాకు. ఇలా నైట్ సెలబ్రేషన్స్ అయిపోయాయి. ఇక్కడ ఏడుస్తున్నాడు రింగ్ పెట్టాను అని. ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పూరి చేశాను, ఇంకా పాయసం కూడా చేశాను. పాయసం చేయడం ఆనవాయితీ కదా. ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. Next day morning afternoon cut చేయడానికి కేక్ కోసం అని చెప్పి మళ్ళీ బేకరీకి వచ్చాము. హ్యాపీ నిద్రపోయాడు మధ్యలోనే. మేము ఇక్కడ బేకరీకి కేక్ తీసుకోవడానికి అని చెప్పేసి వచ్చాము. ఆల్రెడీ నైట్ కట్ చేయడానికి కేక్ ఆర్డర్ ఇచ్చాము. ఇప్పుడు మధ్యాహ్నం కట్ చేయడానికి బేకరీకి వచ్చాము. ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి కేక్ కటింగ్ అనమాట. ఇక్కడేమో చూస్తున్నాడు కేక్ కట్ చేయడానికి. ఇక్కడ క్యాండిల్ బ్లో చేయడానికి చాలా ట్రై చేశాడు కానీ వాడికి బ్లో చేయడం రాలేదు. వాళ్ళ డాడీ చేసేస్తున్నారు, నేను వాళ్ళ డాడీ కలిపి చేసేసాము. మీరు కూడా హ్యాపీకి విషెస్ చెప్పి బ్లెస్ చేయండి. హ్యాపీకి కేక్ కట్ చేయడం అంటే చాలా ఇష్టము. అసలు ఈ బర్త్డే పెద్ద సెలబ్రేషన్స్ ఏమీ వద్దు అనుకున్నాము, ఇంట్లోనే సింపుల్గా చేసేసుకుందాము అనుకున్నాము. తర్వాత మళ్ళీ అనుకున్నాము సర్లే పర్వాలేదు, ఇక్కడ ఉన్న ఫ్రెండ్స్ ఉన్నారు కదా కొలీగ్స్, వాళ్ళని పిలిచి చేసుకుందాం అని చిన్న హాల్ బుక్ చేశారు. ఇండియన్ డిలైట్స్ అని చెప్పి ఒక హాల్ బుక్ చేశారు. చాలా తక్కువ మెంబర్స్కి, అంటే ఆయన కొలీగ్స్కి తెలిసిన వాళ్ళకి మాత్రమే, పెద్ద ఎక్కువ గ్రాండ్గా అయితే ఏం జరపలేదు. ఈ హాల్ అయితే ఎంట్రన్స్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది బయట అంతా. బర్త్డే పార్టీ చిన్నగానే అరేంజ్ చేసుకున్నాము, మెమరీస్ లాగా ఉంటుంది వాడికి పెద్ద అయ్యాక అని చెప్పేసి చిన్నగానే చేసుకున్నాము.
అనుకున్న దానికంటే బాగానే జరిగింది బర్త్డే పార్టీ అయితే. నేనైతే ఫుల్ సాటిస్ఫై అయిపోయాను. ఇంకా పిల్లల్ని చూసి అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే బర్త్డే పార్టీస్ అంటే పిల్లలకే కదా.
పిల్లలు ఎంటర్ అవ్వగానే పార్టీ వైబ్ అంతా చేంజ్ అయిపోయింది, చాలా బాగుంది.
హాల్ అయితే ఈ విధంగా డెకరేట్ చేసాము. ఇంకా ఎవరూ రాలేదు. అంటే ఆ రోజు హ్యాపీ బర్త్డే వీక్ డేస్లో వచ్చింది. అందరూ డ్యూటీలకు వెళ్ళి రావడం వల్ల కొంచెం లేట్ అయింది. మేము కూడా పార్టీ నైట్ 8 o'clockకి అలా స్టార్ట్ చేసాము. బర్త్డే సండే వచ్చింది, అందరికీ ఆఫీసులు ఉంటాయి ఆ రోజు, అందుకే 8కి స్టార్ట్ చేసాము. 8, 8:30కి అలా స్టార్ట్ చేద్దామని ముందే ప్లాన్ ఉంది. బర్త్డే సండే వచ్చింది, వీక్ డే అంటున్నారేంటి అనుకుంటున్నారా? ఇక్కడ సండే నుండే వీక్ స్టార్ట్ అవుతుంది. మనకు మండే ఎలాగో ఇక్కడ సండే అలాగా. వీకెండ్ వచ్చి ఫ్రైడే సాటర్డే. ఫ్రైడే సాటర్డే ఇక్కడ వీకెండ్. స్కూల్స్ కూడా ఫ్రైడే సాటర్డే హాలిడే. ఇక్కడ నేను వచ్చిన గెస్టులని రిసీవ్ చేసుకుంటుంటే ఇక్కడ నా కోసం మా తమ్ముడు ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ తీశాడు, ఫుడ్ ఏమేమి పెట్టాము అని. ఫుడ్ మెనూ చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే వెజిటేబుల్ చాట్, ఇంకా ఫిష్ ఫ్రై, చాలా బాగుంది వెజిటేబుల్ చాట్ అయితే. ఇంకా పెప్పర్ మటన్ ఫ్రై, ఇంకా చికెన్ కర్రీ, తర్వాత హైదరాబాదీ దమ్ బిర్యానీ. బిర్యానీ అయితే చాలా బాగుంది, అస్సలు స్పైసీగా లేదు, చాలా నార్మల్గా ఉంది. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు బిర్యానీ అయితే. అన్నీ నార్మల్గానే ఉన్నాయి, ముందే చెప్పాము స్పైసీ ఎక్కువ ఉండొద్దు అని, పిల్లలు వస్తారు కదా. ఇంకా స్టార్టర్స్ వచ్చి French fries,
chicken lollipops, vegetable spring rolls,
ఇంకా వెజిటేబుల్ సాలడ్, welcome drinks, ఇంకా fruit salad with ice cream కూడా ఉంది. పరోటా, చపాతీస్ అయితే ఇంకా కామన్. ఇక్కడ అయితే కేక్ ఇలా డిజైన్ చేపించాను జంగిల్ థీమ్లో. హ్యాపీకి యానిమల్స్ అంటే చాలా ఇష్టం, అందుకే జంగిల్ థీమ్ చేయించాను. కాకపోతే నేను ఫాండెంట్ వద్దు అని చెప్పాను. ఫాండెంట్ ఏం కాదు, అది షుగర్ పేస్టే కదా, పిల్లలు తినేస్తారు,
అందుకే ఫాండెంట్ వద్దు అని ఓన్లీ ఫోటో ప్రింటే పెట్టమని చెప్పాను వాళ్ళకి ముందే. ఫాండెంట్ అయితే లుక్ ఇంకా బాగుంటుంది, కాకపోతే పిల్లలు తినేస్తారు, అది షుగర్ పేస్ట్, అది తిన్న దగ్గర నుండి దగ్గు
వస్తుందని చేయించలేదు. ఇలాంటి కేక్స్ అయితే నేను చాలానే చేశాను ఇండియాలో. నేను కూడా అప్పుడు హోమ్ బేకింగ్ చేసేదాన్ని, ఇలాగ ఆర్డర్స్ తీసుకొని కేక్స్ చేసేదాన్ని. ఫాండెంట్ కేక్స్ కూడా బాగా చేసేదాన్ని. ఈ బర్త్డేకి కేక్ నేనే చేద్దాము అనుకున్నాను, కాకపోతే నా దగ్గర రా మెటీరియల్ ఏమీ లేదు, ఇంకా హ్యాండ్ బీటర్ కూడా లేదు, అందుకే ఇంకా చేయలేదు. కేక్ థీమ్ ఎలా ఉంది, ఎలా ఉందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. 9:45 అలా అయిపోయింది టైము. అదేంటో అసలు కొంచెం కూడా హ్యాపీ కేక్ తినలేదు, ఎందుకో తెలియదు కానీ అస్సలు తిన్ను అన్నాడు. అంటే నైటు ఇంకా మార్నింగ్ కూడా కట్ చేసాం కదా, అప్పుడు ఫుల్గా తినేసాడు కేక్. ఇంకా వాడికి కేక్ అంటే విరక్తి వచ్చేసింది. ఇక్కడ కప్ కేక్ అన్నా తిను అని చెప్పేసి కప్ కేక్ దగ్గరికి తీసుకెళ్ళి పెట్టాను, కానీ అస్సలు తిన్ను అన్నాడు. ఎవరు పెట్టినా తినలేదు అసలు. హ్యాపీకి సంబంధించి ఏ ఫంక్షన్ అయినా సరే మా తమ్ముడు లేకుండా జరగదు అసలు. పుట్టినప్పటి నుండి హ్యాపీకి ఒక 4 మంత్స్ మాత్రమే వాడు దూరంగా ఉన్నాడు మేము ఇక్కడికి బెహ్రెయిన్ వచ్చేసాక.
తర్వాత వాడు కూడా వచ్చేసాడు. మామ అల్లుడు బంధం కదా, ఎప్పటికీ ఇలానే ఉంటుంది. హ్యాపీగా అయితే వాళ్ళ మామ అంటే చాలా ఇష్టం. లేవగానే మామ అని అడుగుతాడు, డైలీ అడుగుతాడు.
ఇక్కడ మా ఫ్రెండ్స్ కూడా వచ్చి హ్యాపీని బ్లెస్ చేసి కేక్ తినిపిస్తున్నారు.
వాళ్ళందరూ రావడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మామూలుగా అయితే ఆ రోజంతా చాలా మిస్ అయ్యాను ఇంటిని. తర్వాత ఈవినింగ్ పార్టీలో వాళ్ళని చూడగానే చాలా మంచిగా అనిపించింది, చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చాయి. వచ్చిన మీ అందరికీ bottom of my heart thank you so much. నా హ్యాపీని బ్లెస్ చేసి మీరు కూడా మా హ్యాపీనెస్లో పార్ట్ అయ్యారు. కేక్ కటింగ్ అయిపోయాక అందరం ఫొటోస్ తీసుకొని ఇంకా డిన్నర్ స్టార్ట్ చేసేసాము. వెనకాల బ్యానర్ వచ్చి హ్యాపీది ఫస్ట్ బర్త్డే టైంలో చేసిన ఫోటోషూట్ పిక్స్. ఈ ఇయర్ అయితే ఫోటోషూట్ ఏమీ చేపించలేదు. పిల్లలు ఫస్ట్ బర్త్డేకి కోఆపరేట్ చేసినట్టు నెక్స్ట్ బర్త్డేస్కి అస్సలు చేయరు, అందుకే షూట్ కూడా ఏమీ చేపించలేదు. ఇక్కడ చూసారా ఈ బొడ్డోళ్ళు ఇద్దరు ఎంత చక్కగా ఆడుకుంటున్నారో. ఇద్దరు ఆడుకుంటే బాగానే కలిసి ఆడుకుంటున్నారు, లేకపోతే ఒక్క బొమ్మ కోసం ఇద్దరికి అదే బొమ్మ కావాలి అని ఏడుస్తున్నారు. అక్కడ ఒక కార్ బొమ్మ ఉంటే ఇద్దరికి ఆ బొమ్మే కావాలంట. తర్వాత ఎన్ని బొమ్మలు ఇచ్చినా ఇద్దరికి వద్దంట, ఆ బొమ్మ మాత్రమే కావాలంట. పిల్లలతో ఇలానే ఉంటుంది కదా. మా Happy బాబు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి, చాలా సింపుల్ అండ్ క్యూట్గా. మీరు కూడా మా హ్యాపీని బ్లెస్ చేయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ బుడ్డోళ్ళు ఇద్దరి పేర్లు అయితే అయాన్, రిహాన్. ఇద్దరు చాలా బాగా ఆడుకుంటారు. ఒక బొమ్మ ఇద్దరికే కావాలని ఏడుస్తారు కానీ అస్సలు కొట్టుకోరు. ఈ పార్టీ అంతా అయ్యేసరికి నైట్ 12 అయిపోయింది. అయినా వాళ్ళకి అస్సలు నిద్ర రావట్లేదు. ఇక్కడ హాల్ బయటకు వచ్చేసి మా హ్యాపీ చెప్పులు తీసి రోడ్డు మీద ఎలా పరిగెడుతున్నాడో చూడండి అసలు.
ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Thank you so much for watching. Bye.